హాయ్ అండి, చూడండి బ్లౌజు ఎంత చక్కటి ఫిట్టింగ్ వచ్చిందండి. ఈ కస్టమర్ చాలా సన్నగా ఉంటుందండి బ్లౌజు ఇచ్చిన కస్టమర్. సో ఎంత సన్నని జాకెట్ సెట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలంటే మనం అంతే తగ్గట్టు ఆది బ్లౌజ్తోని చక్కటి కటింగ్ చక్కటి స్టిచ్చింగ్ అయితే చేయాలండి. సో మనమైతే ఆది బ్లౌజ్తోనే కటింగ్ వీడియో అయితే మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ అయ్యింది ఫ్రెండ్స్. ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో అయితే చూసేద్దాం. సో మనం ఎంత అలకగా చేస్తున్నాం అనేది మీరు ఒకసారి గమనించండి, చాలా ఈజీగా మీకు కూడా వచ్చేస్తుందండి. చూడండి, మనమైతే లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ రెండు కూడా ఇలాగా లూజు కుట్టు వేసుకొని జాయింట్ చేసుకోవాలండి అంతా కూడా. చూడండి, ఇలా నీట్గా అనుకుంటూ క్లాత్ ఎక్కడిదక్కడ నీట్గా అనుకుంటూ జాయింట్ చేయాలండి. ఈ విధంగా లూజ్ కుట్టుతో చేసుకోవాలండి. మనకు అవసరం లేకుండా ఇప్పుకునే అవసరం ఉన్నా కూడా ఇప్పేసుకోవచ్చు ఎటన్నా బ్యా బయటకు వస్తే. చూడండి, ఇలా అంతా కూడా నీట్గా జాయింట్ చేసుకోవాలండి. ఎందుకంటే క్లాత్ ఇక్కడ సైడ్లో కూడా వేసుకోవాలండి, కదలకుండా చక్కగా మనం కుడుతుంటే మంచిగా సపోర్ట్ చేస్తూ ఉంటుంది. చూడండి, ఇలాగ అంతా కూడా నీట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, ఇప్పుడు ఈ క్లాత్ అంతా కూడా ఇలాగ కట్ చేసుకుంటూ వెళ్ళాలండి. మీరైతే ఎవరైనానండి మనసు మనమైతే చూపు అయితే దీని మీద పెట్టి కట్ చేయాలండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఇంకా మెయిన్ క్లాత్ పట్ మెయిన్ క్లాత్ అంటే ఇంకా పార్ట్ బాడీ పార్ట్కు పట్టినట్టయితే ఎక్కడన్నా కటింగ్ పడ్డదనుకో ఇక బ్లౌజ్ అనేది ఇంకా కన్ఫ్యూజ్లో పడిపోయినట్టే. అందుకోసమని మనం ఎక్స్ట్రా క్లాత్ను కట్ చేసేటప్పుడు మన చూపు అనేది మనం కట్ చేసే దాని మీదనే పెట్టి కట్ చేసుకోవాలి నీట్గా, ఎక్స్ట్రా ఉన్నంత మందమే. మనం ఆల్రెడీ లైనింగ్ క్లాత్ కట్ చేసుకున్నాం కదా, అంతే మంద ఉండేలా మెయిన్ క్లాత్ అంతా కూడా ఇలాగ కట్ చేసుకోవాలండి. చూడండి, నీట్గా ఇలా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలాగా చక్కగా రెడీ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అన్నీ కూడా నీట్గా రెడీ చేసుకొని ఇప్పుడు డాట్స్ అయితే స్టార్ట్ చేసుకోవాలండి. ఇలాగా చూడండి, బ్యాక్ డాట్స్ అయితే నేనైతే స్టార్ట్ చేశాను. సో ఇక్కడ చూడండి, మనమైతే బ్యాక్ డాట్స్ పెట్టేటప్పుడు ఆ నెక్ ఎంత ఉందనేది చూసుకొని నెక్కు కొంచెం తక్కువనే ఉండేలా పెట్టుకోవాలండి. ఎక్కువ నెక్ ఉంటే నెక్ డీప్ తక్కువ చేసుకున్న వాళ్ళకి డాట్స్ ఎక్కువ పొడవు పెట్టాలి. నెక్ డీప్ పెద్దగా ఉన్న వాళ్ళకి ఎక్కువ ఉన్న వాళ్ళకి డాట్స్ కొంచెం చిన్నగా పెట్టుకోవాలండి. మనకు అర్థమైపోతుంది చేస్తూ ఉంటే. చూడండి, ఇంత హ్యాండ్స్కు లైనింగ్ క్లాత్ అయితే అతికిస్తున్నాను. లైనింగ్ క్లాత్ను హ్యాండ్స్ మెయిన్ క్లాత్ జాయింట్ చేస్తున్నాను.
చూడండి, మనమైతే ఇప్పుడు లైనింగ్ క్లాత్ మనకు మెయిన్ హ్యాండ్స్ మీద మెయిన్ హ్యాండ్స్ సీదాకు పెట్టుకొని దాని మీదకి వెళ్ళి వేసేసుకుంటున్నాం ఇలాగా లైనింగ్ క్లాత్. చూడండి, ఇక్కడ ఎందుకు కట్ చేస్తున్నానంటే లైనింగ్ క్లాత్ కూర సైడ్ వచ్చిందండి, మెయిన్ హ్యాండ్స్ క్లాత్ కూడా కూర సైడే ఉంది కాబట్టి మనకు అనుకూలంగా మలగాలి అంటే ఇలా కార్డ్స్ ఇచ్చుకోవాలండి. కూర కూర సైడ్లు వచ్చాయి కదా, పట్టేసినట్టు ఉంటుందండి. ఫ్రీగా ఉండాలి అంటే ఇలాగ కార్డ్స్ అనేవి ఖచ్చితంగా పెట్టుకోవాలండి. చూడండి, క్లాత్ మనం ఇలాగాని క్లాత్ మీదకి వెళ్ళి ఒక కుట్టు పడేలా వేసుకోవాలి. ఇలాగా మెయిన్ క్లాత్ మీద వేసుకోవద్దండి, లైనింగ్ మీదనే ఇలాగ కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇలాగ అంతా కూడా నీట్గా అనుకుంటూ మనం ముందుకు పని నడిపియాలండి. ఎందుకంటే ఇది చిన్న కుట్టుబడి అక్కడ క్లాత్ అనేది స్టోరేజ్ చేస్తుందేమోనని నేనైతే కొంచెం ఫ్రీ అవ్వనికైతే గుంజేస్తున్నానండి. అప్పుడప్పుడు అవసరం వస్తుందండి, అవసరం ఉన్న కాడ చెయ్యాలి, తప్పేం లేదండి. చూడండి, ఫ్రీగా రావాలి అని అంటే కొంచెం మనం గుంజి పట్టినట్టు చేస్తేనే కాస్త ఫ్రీ వస్తుంది. ఒక్కొక్క కాడ కంపల్సరీ ఇలా చేయాల్సి వస్తుంది. చూడండి, ఇలాగ నీట్గా అనుకొని ఇప్పుడు పైనుంచి వెళ్ళి కూడా ఒక కుట్టు వేసుకోవాలండి. ఎందుకంటే మనం హ్యాండ్స్ కట్ చేస్తాం కదా, కట్ చేసేటప్పుడు అనుకూలంగా ఉంటుంది. ప్లస్ మనం హ్యాండ్స్ మెయిన్ పోర్టుకు అతికేటప్పుడు కూడా అనుకూలంగా ఉంటుంది ఇలా కుట్టు వేసుకోవడం వల్ల. చూడండి, రెండు హ్యాండ్స్ కూడా నేను ఇలాగా క్లాత్ అనేది నీట్గా అనుకుంటూ ఒక కుట్టు అయితే పెట్టేస్తున్నాను. లూజ్ కుట్టేనండి. ఫ్రెండ్స్, నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, నీట్గా చూడండి, కో ముందు సైడ్లు అన్నీ నీట్గా ఒక ఒక లెవెల్గా పెట్టుకోవాలండి. చూడండి, మనమైతే మే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్స్ ఇలాగా జాయింట్ చేసాము. రెడీ చేసుకొని అన్ని జా ఇక్కడ షోల్డర్ మీదనైతే కుట్టేసుకున్నాము. చక్కటి ఫిట్టింగ్ రావాలండి. మనం చేసే పనిని దృష్టితోటి ఇష్టంతో చేసుకోవాలండి. సో నేనైతే ఒక్కొక్క కుట్టే వేసాను, ఇంకో కుట్టు కూడా వేసేస్తున్నాను. మనమైతే ఫస్ట్ ఎలా కుట్టేసాము, సరిగా ఆ కుట్టు సరిగా పడ్డట్టయితే ఇంకా దాని మీదనే వేసుకోవాలండి. ఏమన్నా తేడా వస్తుందండి అప్పుడప్పుడు, అది ఏం మన మన దగ్గర మళ్ళీ సెట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కుట్టు ఈక్వల్గా వచ్చేలా చూసుకోవాలి. అంటే ఫస్ట్ కుట్టు మిస్టేక్లా అంటే అవకతవకలు పడితే సెకండ్ కుట్టుని సరి చేసుకోవాలి. ఫస్ట్ కుట్టే బరాబర్ వేసుకున్నాం అనుకో, సెకండ్ కుట్టు కూడా దానిలోనే వస్తే సరిపోతుంది. చూడండి, ముందు పార్ట్కు ఇలాగ డాట్స్ అన్నీ కూడా పెట్టేస్తున్నాం. ఈ డాట్స్ పెట్టేటప్పుడు ఏం టెన్షన్ అవసరం లేదండి. మనకైతే ఎంత పెట్టుకోవాలి అనేది మనం కొత్తగా ఆలోచించాల్సిన పని ఏం లేదు. మనకు ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ లెంత్ ప్రకారం పెట్టుకుంటే సూపర్గా వస్తాయండి.
చూడండి, మనమైతే షేప్ బెల్ట్ అయితే రెడీ చేస్తున్నాం. అందులోకి ఒక క్లాత్ అయితే తీసుకోవాలండి, స్టిఫ్గా ఉండాలి కదా, దానికోసమని నేనైతే లైనింగ్ క్లాత్లోనే షేప్ బెల్ట్ ఆకారం తీసేస్తున్నాను. అందులో చూడండి, తిరమర చూసుకొని ఒకటి రైటు ఒకటి లెఫ్ట్ పడేలా చూసుకోవాలి.
ఇలాగా రైట్ కోటి.
ఇంకా నెక్స్ట్ షేప్ బెల్ట్కు లెఫ్ట్ కోటి వేసుకోవాలండి తిరమర చూసుకొని. చూడండి, ఇలా వేయడం వలన మనము షేప్ బెల్ట్ అతికేటప్పుడు ఇప్పుడు వేస్తున్న కుట్టుంది చూడండి, ఆ కుట్టు అన్నది లోపల వైపు వెళ్ళిపోతుందండి. లెఫ్ట్ రైట్ సరిగా చూసి వేసుకోవాలి, అందుకోసం. చూడండి, మనమైతే ముందు పార్ట్కు షేప్ బెల్ట్ అయితే అతికేస్తున్నాం. చూడండి, ఇక్కడ డాట్ను కొంచెం క్రాస్ మలిసి పెట్టాను. ఇలా పెట్టడం వలన షేప్ షేప్ బెల్ట్కు అనుకూలంగా ఉంటుంది. ప్లస్ ఇక్కడ ఉన్న చూసిన డాట్స్ అన్నీ కూడా ఫ్రీగా ఉంటాయండి. ముందర కోపుగా ఇలాగ వస్తుంది, ఫ్రీగా ఇలా వస్తుందండి. అందుకోసమనే మనం ఆ డాట్ను కొంచెం క్రాస్గా మలిచి పెట్టామనుకో చక్కగా ఫిట్టింగ్ వస్తుందండి. ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, ఇలాగా అంతా కూడా ఇలాగ చూడండి చక్కగా వచ్చిన డాట్స్ ఫ్రీగా ఉన్నాయి కదా, అలాగా చూడండి. మనం ఇంకో సైడ్ కూడా షేప్ బెల్ట్ అతికేస్తున్నాం. రెండు కుట్లు వేసుకోవాలండి. ఫస్ట్ కుట్టు మనం చక్కగా వేసుకుంటే ఇంకా దాని మీదనే నెక్స్ట్ కుట్టు కూడా వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడైతే నేను కాజా పట్టి అతికేస్తున్నాను. కాజా పట్టి అతికేటప్పుడు మనమైతే మెయిన్ క్లాత్నే వేసుకోవాలండి సాధ్యమైనంత వరకు. ఒకవేళ లేనప్పుడే వేరే క్లాత్కు ఎతకాలి కదా తప్ప ఇది మెయిన్ క్లాతే వేసుకోవాలి. ఎందుకంటే కాజా పట్టి కాబట్టి లుక్లోకి వస్తుంది. చూడండి, తిరమరకేసి మనం మంచు మరకు మళ్ళా ఇట్లా చూడండి క్లాత్ లోపలికి మలిసి ఒక ఇట్లాగా కుట్టు వేసుకుంటూ రావాలండి. ఒక క్లాత్ లోపలికి మలిసి మళ్ళీ ఒక మడత మీదకి వెళ్ళి ఇట్లా అనుకొని రావాలి. చూడండి, మళ్ళీ పైనుంచి వెళ్ళి కూడా ఇంకో కుట్టు కూడా వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనం ఉక్సుల పట్టి వేస్తున్నాం కదా, దానికి లైనింగ్ క్లాత్లో నుంచి వెళ్ళి కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే అది లోపల సైడే ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం. చూడండి, ఇలాగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను ఈ విధంగా కట్ చేసి ఇలాగ మలుసుకోవాలండి ముందుకు. చూడండి, ఒక ఫిల్ ఇస్తున్నాను నేను, పైనే పెట్టాలి కానీ వీటికి వచ్చినాక పెట్టాను. ఆ ఫిల్ ఎందుకు పెట్టాను అనేది మనం చూడండి. కమ్ ఇగో ఇలా తింపి ఇంకో కుట్టు కూడా వేసుకోవాలండి. ఆ ఫిల్ ఎందుకు పెట్టాను అనేది చెప్తానండి ఇప్పుడు. చూడండి, ఇలా మలిసి మనం పైనుంచి కుట్టేసుకుని ఇలా మలిసి కుట్టేసేటప్పుడు చాలా అవైలబుల్గా అనుకూలంగా ఉంటుందండి. క్లాత్ పర్ఫెక్ట్గా ఫ్రీగా ఉంటుంది. ఆ ఫిల్ పెట్టడం వల్ల సరిపోయేంత క్లాత్ అనుకూలంగా వస్తుంది. చూడండి, ఉక్సుల పట్టి కాజా పట్టి ఇలా వేసేసుకున్నాం కదా, చక్కగా వేసుకోవాలండి.
చూడండి, మనం ఇప్పుడు నెక్కు సంబంధించిన పీసులు కట్ చేస్తున్నాం. క్రాస్గా కట్ చేసుకోవాలండి. ఇలాగా మనకు ఎంత సరిపోతాయి మహా అయితే ఇంచు ఇంచుకు తక్కువ ఉన్నా ఏం కాదండి రౌండ్ గల్లకి. చూడండి, ఇలాగా వేసుకుంటూ రావాలండి. ఈ వే ఇలా వేయడం స్పీడ్గా పెట్టుకోకండి. స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళు స్పీడ్గా పెట్టుకోవద్దు, ఎందుకంటే అటు ఇటు పోతుంది కుట్టు అనేది. మెల్లగా అయినా పర్వాలేదు, చూసుకుంటూ మనం స్టార్టింగ్ ఎంతైతే కుట్టు ఏ మోతాదులో వేసుకుంటూ వస్తున్నామో అదే మోతాదులో ఎండ్ అయ్యాక పడే అదే విధ అదే మోతాదులో వచ్చేలా కుట్టుకుంటూ రావాలండి. ఇలాగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేశాను. చూడండి, ఇలాగా కాచిస్తున్నాను. ఇలాగ కట్ చేస్తే మనకు క్లాత్ అనేది చూడండి ఇలాగ కట్ చేసుకోవాలండి. రౌండ్ తిరిగే చోట్ల ముందు పార్ట్లకు వెనుక పార్ట్కు ఇలా కట్ చేయడం వల్ల ఏమిటి లాభం అనుకుంటే, చక్కగా మనం క్లాత్ మలిచి వెనుకకు మలిచి కుడతాం కదా, అప్పుడు మనం పంపకం చేస్తాం కదా కుట్టినాక, అప్పుడు చాలా పర్ఫెక్ట్గా ఎక్కడిదక్కడ కూర్చుంటుందండి, ఫ్రీగా పట్టేసినట్టు ఉండదు. చూడండి, పైనుంచి ఇలా కుట్టు వేసుకుంటూ రావాలండి. క్లాత్ వెనుక మలుచుకుంటా, నెక్కుకేసిన క్లాత్ పీసు వెనుకకు మలుచుకుంటూ ఇలా కుట్టేసుకుంటూ రావాలండి. సో ఈ కుట్టు కూడా చూడండి మనకు ఏ ఎటు పడుతుంది అనేది కరెక్ట్గా తెలిసిపోతుంది కదా, పైనుంచి ఇలా వేస్తున్నాం కాబట్టి పర్ఫెక్ట్గా ఒకే విధంగా ఒకే మోతాదులో క్లాత్ మలుచుకుంటూ దాని మీదకి వెళ్ళి కుట్టేసుకుంటూ రావాలండి. ఒక కాడ ఎక్కువ ఒక కాడ తక్కువ అలా రావడం వలన బాగా కనపడదు. చూడండి, ఒకే విధంగా వచ్చేలా ఇలాగ చేసుకోవాలి. చూడండి, నేనైతే హ్యాండ్స్ రౌండ్ షేప్ అయితే తీసేసాను. చూడండి, నేను వేసిన కుట్టు కొంచెం కట్టింగ్లో పోయింది కాబట్టి నేను ఇక్కడ పీసులు లైనింగ్ మెయిన్ క్లాత్ జాయింట్ చేసుకోవడానికి మళ్ళీ ఒక కుట్టు అయితే పైనుంచి వేసానండి. మనం బాడీ పార్ట్ అతికేటప్పుడు, మన హ్యాండ్స్ అతికేటప్పుడు అనేది ఈ క్లాత్ అనేది అటు ఇటు కదలకుండా సాఫ్ట్గా మంచిగా పడాలి. చూడండి, షోల్డర్ కుట్టు కాడ నేను కట్ చేసిన కాటు సెంటర్ పాయింట్ వచ్చేలా చూసుకొని కుట్టు వేసుకుంటూ వస్తున్నానండి. అటు కొలత పట్టుకొని అక్కడి నుంచి కుట్టేసుకుంటూ రావాలండి. చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలండి. హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు కూడా ఒకే విధంగా ఎట్లా అంటే ఫస్ట్ ఎంతైతే పడతామో అంతే మోతాదులో ఎండ్ అయ్యాక కుట్టు పెట్టుకుంటూ రావాలండి. చూడండి, ఇలాగా నీట్గా వచ్చేలా చూసుకోవాలి. నేను హ్యాండ్స్ కొంచెం అంత ఎక్స్ట్రా పెట్టమన్నారు కాబట్టి చూశానండి, మరి ఎక్కువ వచ్చిందా లేదా అని. కొంచెం పెట్టమన్నారు కాబట్టి కొంచెం పెట్టాను. చూడండి, ఇలా ఇంకో హ్యాండ్ కూడా వేయడం జరుగుతుంది.
చూడండి, ఇలాగా నీట్గా వేసుకుంటూ రావాలండి. కుట్టు స్టార్టింగ్ ఎంతైతే వేసుకుంటున్నామో మనం అంతే మోతాదులో ఎండ్ అయ్యేదాకా వేసుకుంటూ రావాలండి. మళ్ళీ నెక్స్ట్ కుట్టు వేసేటప్పుడు ఇంకా దాంట్లోనే వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కస్టమర్ వచ్చారండి, వాళ్ళకు ఇచ్చాను. మళ్ళీ అయితే మన పని మనం చేసుకుంటున్నాం. చూడండి, మన బ్యాక్ పార్ట్ కూడా ఇంకా మనం పంపకం పట్టి వేసుకోవాలి కదా, ఎదురు పట్టి పంపకం పట్టి అనేది తెలుసు నాకైతే. దీన్ని చక్కగా కట్ చేసుకోవాలండి, ఎక్కువ తక్కువ లేకుండా మంచిగా చక్కగా కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది. ఇలా కూర కూడా కుట్టుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కూర కుట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పట్టీని మనం బ్యాక్ పార్ట్కి వేసేయాలి. చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలండి. ఇక్కడ చూడండి, డాట్ ఉన్న కాడ ఒక ఫిల్ పెట్టాలండి. చూడండి, ఇగో ఇక్కడ చిన్నగా ఒక ఫిల్ ఇవ్వాలి. అది ఎందుకు అంటే మనము పంపకం చేసేటప్పుడు వెనుకకు మలుపుతాం కదా, వెనుక మలిపి చేసేటప్పుడు చక్కగా అనుకూలంగా క్లాత్ అనేది సపోర్ట్ చేస్తుంది. రెండు డాట్స్ ఉన్న కాడ రెండు చిన్న చిన్న ఫిల్ పెట్టుకోవాలండి. ఇలాగా పైనుంచి కూడా ఇంకో కుట్టు వేసేసుకోవాలి. చూడండి, హ్యాండ్స్ ఇలా సన్నగా ఉంటుందండి కస్టమరు కాబట్టి ఇంకా హ్యాండ్స్ కానీ బాడీ లూజ్ కూడా తక్కువ ఉంటుందండి. నడుము loose, arm loose, hands loose కూడా తక్కువనే ఉంటుంది. మరి అంత సన్నమున్న ఆమెకు అంతే చక్కగా ఫిట్టింగ్ రావాలి కదా, అందుకోసమే మనం కూడా అలాగే చక్కటి వర్క్ చేయాలి. చూడండి, ఇక్కడ నేనైతే హ్యాండ్స్ కొంచెం పెరిగొచ్చిందండి. కొంచెం క్రాస్ ఉంది కాబట్టి క్లాత్ కొంచెం సాగినట్టు అయింది. అట్లాంటప్పుడు ఏం చేయాలి, మనం హ్యాండ్స్ జాయింట్ చేసిన కాడ చూసుకొని ఆడొక కుట్టు ఎంతైతే అవసరం ఉందో అంత పెట్టుకుంటే చూడండి ఇంకా సైడ్ జాయింట్లు చక్కగా ఈక్వల్గా పడతాయి ఇలాగా. ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్ ఉంటే మీ అమూల్యమైన కామెంట్తో నన్ను అడగండి, నేను క్లారిటీగా మీకు రెస్పా మీ కామెంట్కు రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. చూడండి, హ్యాండ్ లూజ్ హ్యాండ్ లూజ్ కూడా చూసేస్తున్నాను ఇలాగా. హ్యాండ్ లూజ్ చూసానండి, ఒక కొంచెం అంత తక్కువ పెట్టాను, ఎందుకంటే మనం మూడు కుట్లు వేసుకోవడానికి చూసుకుంటూ వేసుకుంటాను కాబట్టి ఫస్ట్ నార్మల్గా ఒక కుట్టు వేస్తాను, తర్వాత రెండో కుట్టు చూసి వేస్తాను, మూడో కుట్టు పర్ఫెక్ట్గా పడేలా వేస్తాను. ఇంకేమన్నా అవసరం అనిపిస్తే వాళ్ళకు ఇంకొక కుట్టు వేయాల్సి వస్తే వేస్తాం, లేకపోతే లేదు. మూడు కుట్లు అయితే సరిపోతాయండి, నాలుగు కూడా వేయచ్చు. అందుకే చెప్పాను కదా, ఫస్ట్ ఒకటి నార్మల్, ఒకటి లూజ్ చూసుకొని ఇంకొకటి టైట్ కుట్టు, సరిపోయే కుట్టు. చూడండి, ఇలాగా అన్నీ కూడా చూసుకుంటూ కంప్లీట్ చేసుకోవాలండి.
చాలా చక్కని ఫిట్టింగ్ వస్తుందండి. మీకు రాదు అనే టెన్షన్ అయితే అస్సలు లేదండి. కొంచెం లేట్ అయినా కొంచెం ఫాస్ట్గా వచ్చే వాళ్ళు ఉంటారు, కొంచెం లేట్గా వచ్చే వాళ్ళు ఉంటారు, ఏమీ ప్రాబ్లం లేదు. నాకైతే లేట్గానే వచ్చిందండి. నేను ప్రయత్నం చేయంగా చేయంగా వచ్చింది. సో నేనైతే డబ్బులు ఇచ్చి టైలరింగ్ షా నేర్పించే వాళ్ళ ఇంటికి పోయి నేర్చుకోవడం జరిగిందండి. ఏం మొహమాటం లేదు. చక్కగా ఇంట్లో కూర్చొని యూట్యూబ్ ఛానల్ ముందు పెట్టుకొని యూట్యూబ్ ఓపెన్ చేసుకొని ఇంట్లో కూర్చొని చక్కగా నేర్చుకొని ఇంట్లో కూర్చొని చక్కగా పనిచేసుకునే చక్కటి వర్క్ అండి. సో ఊరికే ఉండి టైం వేస్ట్ చేయొద్దు, మైండ్ మీద వెయిట్ వేసుకోవద్దు. ఊరికే ఉండే టైం వేస్ట్ అవుతుంది, మైండ్ మీద కూడా వేస్ట్ వెయిట్ పడుతుంది. కాబట్టి చక్కగా పని మీద పెడితే మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. మనం పది రూపాయలు సంపాదిస్తే గొప్ప ధైర్యం, దర్జా కూడా వేరే ఉంటుందండి. చూడండి, ఎందుకంటే నేను ఆ ఫీల్ అనుభవిస్తున్నాను కాబట్టి నేను నేర్చుకున్నప్పటి నుంచి పని చేస్తే ఎలా ఉంటుందో నాకు అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నా ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ఖాళీ ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. సమయాన్ని సెల్ ఫోన్ల ముందు, టీవీల ముందు వేస్ట్ చేసుకోకూడదు. సో ఫ్రెండ్స్ చూడండి, ఇలాగ నీట్గా కట్స్ అనేవి కూడా పెట్టాను. ఫ్రీగా ఉంటుందండి తిరమర తీస్తే, అందుకోసమని పెట్టడం జరిగింది. చక్కటి ఫిట్టింగ్ వచ్చింది చూడండి. కస్టమర్ కూడా వేసుకున్నారు, ట్రయల్ చేశారు. నేనైతే చూశాను. ఫోటో అయితే తీసుకోవడానికి నాకైతే లేదండి, అలా నేనైతే చేయలేను. సో వాళ్ళకు అందరికీ ఇబ్బంది పెట్టకూడదు. మనం చేసే పని పర్ఫెక్ట్గా ఉండాలి అంతే. ఎవరిని ఈ విధంగా నేను అడగలేను కూడా, అడగలేదు. చూడండి, ప్లస్ గుర్తు ఎంత చక్కగా వచ్చింది. Thank you for watching.